సు- బొజ్జల సుధీర్ రెడ్డి అక్కడ ఉన్నారు, రమ్మన్నారు, ఈయన వెళ్ళలేకపోయారు, నిరూపించలేకపోయారు.
ఎందుకు వెళ్ళలేదు?
లోపల అపరిశుభ్రంగా ఉందా లేదంటే ఎలాంటి ఆహారం పెడుతున్నారు సార్?
మీరు ఈనాడు ఒకటే చదివినట్టున్నారు పొద్దున్నే, ఈనాడే చదివినట్టున్నారు మీరు, సాక్షి కూడా చదివి ఉండాల్సింది.
ఆ, లేదు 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 రెండు చూస్తారు, రెండు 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 చూశారు.
దాంట్లో మీరు వెళ్ళలేకపోయారు అంటే ఎందుకు వెళ్ళలేకపోయారు?
ఓకే, ఈయన కూడా నిర్బంధించారు, బయటకు వెళ్ళనివ్వలేదు. ఉమ్.
పొద్దున్నే ఆరింటికే పోలీసులు అక్కడ నిర్బంధించాక ఇంకెట్ట వెళ్తాడు?
అవును, ఈయన్ని పోలీసులు నిర్బంధించారు.
పోనీ అధికార పక్షమేగా బొజ్జల సుధీర్ రెడ్డి వాళ్ళందరూ వాళ్ళ ఇంటి దగ్గరికి రావచ్చుగా, వాళ్ళు రాలేదు, నీకు దమ్ము లేదు నేనే మీ ఇంటికి వచ్చానని చెప్పొచ్చుగా.
ఉమ్. అవును, అదే అంటున్నాను, వాళ్ళ వాళ్ళు అక్కడుండి డ్రామా నడిపారు, వీళ్ళు ఎక్కడుండి చేశారు.
దాంట్లో ఇక్కడ ఇద్దరూ కూడా ఇక్కడ ఏంటంటే వైసీపీ ఒక అంశాన్ని తెర మీదకి తేవాలనుకుంది. మిస్ అయింది ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం చేయగాల్చుకుంది అక్కడ.
ఉమ్.
దాన్ని రాజకీయం ఎందుకు చేయాలి అసలు? మరి అంతే కదా.
ఆహా, టీడీపీ చేయకాల్చుకుందా?
నువ్వు ఎవడు సవాల్ ఇసరమన్నాడు నిన్ను?
ఉమ్.
సవాల్ ఇసిరి ఏం నిరూపిస్తావు నువ్వు?
ఉమ్.
నాకు అర్థం కాలే. గోశాలలో ప్రతి నెల గోవులు చనిపోయినాయని ఈవో చెప్పాడు, కాదా?
ఉమ్.
నువ్వేమంటావు ఇంకా?
అవును.
నలభై ఐదు నలభై మూడు రెండో నలభై మూడు చనిపోయినాయని ఈవోనే చెప్పాడు కదా, ఇంకేంది అక్కడ?
ఉమ్. నలభై మూడు, అవును, నలభై మూడు గోల్స్. ఉమ్.
అతను చెప్పింది వంద చనిపోలేదు, నిన్న నూట తొంభై ఒకటి లిస్ట్ వచ్చింది ఏడాదిలో.
ఉమ్.
నూట తొంభై ఒకటి ఏం తక్కువ ఏంటి?
మొత్తం ఏడాది కలిపి. ఉమ్.
ఏడాదికి నూట తొంభై ఒక్క ఆవులు చనిపోవడం అంటే ఆధారాలతో సహా చూపెట్టాడుగా, ఇంకేం నిరూపించాలి అతను?
అదే, అవును అవును. ఉమ్. ఉమ్.
గోవులు చనిపోలేదు అని స్వయంగా చంద్రబాబు గారు చెప్పారు.
ఉమ్.
చనిపోయినని ఇక్కడే ధృవీకరణ అయింది, ఈవో చెప్పేశారు, చైర్మన్ చెప్పేశారు.
అవును చెప్పారు. ఉమ్.
ఇందులో ఎవరు తప్పు, ఎవరు మా నష్టపోయినట్టు?
ఉమ్.